హాయ్, అందరికీ నమస్కారం. సింపుల్ వేరియేషన్స్తో మా ఇంట్లో ఈరోజు నేను పచ్చి పులుసు ఎలా చేశానో చూపిస్తాను ఈ వీడియోలో. ఇంగ్రీడియంట్స్ ఏవి మారినా మారకపోయినా ఉప్పు, బెల్లం ఇవి రెండైతే ఖచ్చితంగా ఉంటాయి. ఇది కొబ్బరి తురుము. సింపుల్ వేరియేషన్ అన్నాను కదా, రెగ్యులర్గా వేయకపోయినా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. అలా ఉప్పు బెల్లం కాస్త నీళ్ళలో వేసి పెట్టుకుంటే ముందుగానే కరుగుతుందని చేశాను. అందులోనే కొబ్బరి తురుము, అల్లం పేస్టు, పచ్చిమిర్చి, ఇంకా నెక్స్ట్ పోపు పెట్టుకోవడం. మరో సింపుల్ వేరియేషన్ వచ్చి పోపులో లవంగం వేశాను. ఒక్కటంటే ఒక్కటే. ఇంకేముంది, గంట ముందు నానబెట్టుకున్న చింతపండుని పులుసు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడం. ఈ గంటలో ముందుగానే నేను నీళ్ళలో వేసుకున్న బెల్లం, ఉప్పు కూడా కరిగిపోయాయి. బాగా పుల్లగా అనిపించి మళ్ళీ కొన్ని నీళ్లు యాడ్ చేశాను. చూడడానికి చారు పల్చగా అనిపిస్తుంది, కానీ పులుపు చాలా ఉంది, అందుకే అలా. అండ్ ఈరోజు కర్రీ నేను ఏం చేశానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. Okay, tata, bye bye.